హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన జామున్ని ఎటువంటి కోవా లేకుండా, పిండి లేకుండా, అలాగే మిల్క్ పౌడర్ లేకుండా మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జామున్ జ్యూసీ జ్యూసీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలు జామున్ అడిగినప్పుడు ఇలా రవ్వ చక్కెర ఉంటే చాలు, ఎంతో ఈజీగా మనం ట్వంటీ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జ్యూసీ జ్యూసీగా స్వీట్ స్వీట్గా ఉండే గులాబ్ జామున్ను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో రెండు కప్పుల వరకు పాలను తీసుకోవాలి. పాలు కాచినవి అయినా లేదా అలాగే అయినా తీసుకోవచ్చు. పాలు ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక స్పూన్ నెయ్యిని కానీ లేదా ఒక స్పూన్ బటర్ కానీ వేసుకోవాలి. ఇలా వెన్న మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా వెన్న కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఏ కప్పు మనం వాడతామో అదే కప్పుతో అన్నీ కూడా మెజర్ చేసుకోవాలి. రవ్వ మొత్తం ఒకేసారి వేయడం వలన ఉండలు కడుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వ వేస్తే చాలు, ఫ్యామిలీ మొత్తం తినవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత మనం మంటను సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకు రెండు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఈ మిశ్రమం మొత్తం వన్ ఆర్ టు టూ మినిట్స్లోనే ఈ విధంగా ముద్దగా తయారవుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం కంటిన్యూస్గా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు ఈ విధంగా హాఫ్ మినిట్ వరకు స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్న మిశ్రమాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మూత పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఈలోపు మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్లో రెండు కప్పుల వరకు చక్కెరను తీసుకోవాలి. రెండు కప్పుల చక్కెరకు వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బొంబాయి రవ్వకు రెండు కప్పుల పాలు, రెండు కప్పుల చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మనకు జామున్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చక్కెర మొత్తం కరిగి పాకం కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇలా రవ్వ జామున్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు తీగ పాకం అవసరం ఉండదు. ఇలా కొంచెం స్టిక్కీగా తయారైన తర్వాత పాకంలో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పాకం మొత్తాన్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా లోతుగా ఉన్న గిన్నెను తీసుకోవడం వలన మనం జామున్ వేసినప్పుడు పాకంలో పూర్తిగా మునుగుతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేసుకున్న రవ్వ మిశ్రమం ఇలా గోరువెచ్చగా తయారైంది. ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి.
అలాగే వన్ టీ స్పూన్ నెయ్యిని కానీ లేదా బటర్ కానీ ఉపయోగించుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని వన్ ఆర్ టూ మినిట్స్ వరకు ఈ విధంగా కంటిన్యూస్గా స్మాష్ చేసుకుంటూనే కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కొంచెం స్టిక్కీగానే ఉండాలి. అప్పుడే మనకు జామూన్ చేసుకోవడానికి ఈ మిశ్రమం కరెక్ట్గా ఉంటుంది. ఇలా కొద్దిగా చేతికి నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనకు జామూన్ ఏ సైజులో కావాలంటే తగినంత మిశ్రమం తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అరచేతులతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా అయినా లేదా కొంచెం రోల్ లాగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేసుకొని చివర్లను కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు జామున్ రోల్ రెడీ అవుతుంది. చూసారుగా, మనం ఏ షేప్లో ప్రిపేర్ చేయాలనుకున్నా ఈ విధంగానే చేసుకోవాలి. ఒకవేళ ఈ మిశ్రమం గట్టిగా ఉన్నట్లయితే మీరు ఈ విధంగా అరచేతులతో కొంచెం ప్రెస్ చేసుకొని తర్వాత మాత్రమే రోల్ చేసుకోవాలి. అప్పుడు జామున్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. అన్నీ కూడా సేమ్ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని జామున్స్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడం వలన మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్యాన్లో ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా చిన్న ఉండను వేసి చెక్ చేసుకుంటే మనకు బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడే ఇలా ఒక్కొక్క దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ప్యాన్కు సరిపడా కొంచెం గ్యాప్ ఉండేటట్లు వేసుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసిన వెంటనే కదపకుండా ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ గమనించినట్లయితే మనకు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా నెమ్మదిగానే ఫ్రై చేసుకుంటూ థిక్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యి థిక్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఎక్సెస్ ఆయిల్ అంతా వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అన్ని రోల్స్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనం ఇప్పుడు పాకంలో వేసుకోవాలి. ఇలా అన్ని జామున్స్ కూడా పాకంలో మునిగేలా చూసుకోవాలి. ఇలా పాకంలో వేసిన తర్వాత వీటిని హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకు జామున్ పాకం పీల్చుకొని చాలా సాఫ్ట్గా తయారవుతుంది. అంతేనండి, రవ్వ గులాబ్ జామున్ రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం వలన ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్ విజిట్ చేసి రెసిపీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.